BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, మళ్లీ జన్మంటూ ఉంటే మీ కుప్పం బిడ్డగానే పుడతా, నాలుగవసారి మీ ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయ్యాను. ప్రజాక్షేత్రంలోకి వెళ్లే ముందు కుప్పం ప్రజల ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడకు మొదట వచ్చాను అని అన్నారు.
నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను, మీ సేవ కోసమే ఉంటాను. అలాంటి అరుదైన అనుభవం ఈ నియోజకవర్గం. ఈసారి ఎన్నికలు జరిగాయి. 164 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. 11 సీట్లే గెలిచారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతి పడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. కుప్పం నియోజకవర్గం ఉంది, నా సామాజిక వర్గం లేదు.